Hello everyone, welcome back to our channel. ఈరోజు హాస్టల్ని అయితే మేము ఒక బ్యాచిలర్ రూమ్లా మార్చేసినాము. నేను వచ్చేసరికి మొత్తం మా ఫ్రెండ్స్ అన్నీ అరేంజ్ చేస్తున్నారు చికెన్ కర్రీ కుక్ చేయడానికి. బయట నుండి చికెన్ తెచ్చిర్రు, నేను తీసుకురాలేదు. వచ్చేసరికి ఇవన్నీ చేస్తున్నారు. వాటితో పాటు మిర్చి పకోడీ కూడా ప్లాన్ చేసిర్రు. రూమ్లో కొంచెం ఫేస్ కోసం అని తీసుకొచ్చుకున్న పిండిని దాన్ని మిర్చి చేసిళ్ళు. ఒక్కొక్కరు ఒక్కో పని షేర్ చేసుకొని చేస్తున్నారు. ఇక వీళ్ళు మిర్చి చేస్తున్నారు, ఒకరేమో కూరగాయలు కట్ చేస్తున్నారు. ఇక ఒక్కొక్కరు ఒక్కో పని చేస్తున్నారు. అన్నీ ఫస్ట్ టైం ఇవన్నీ ఒకటేసారి చేయడం. ఏం పని లేదు ఇక ఎట్లా అని ఎందుకో చికెన్ తినాలనిపించి ఇక వీళ్ళన్నీ తీసుకొచ్చి చేస్తున్నారు. వచ్చేసరికి నేను ఏం చేయాలని ఖాళీగా చూస్తున్నా. అందుకే చూస్తున్నారు కదా, చూసి ఎంజాయ్ చేయండి. ఒక్కొక్కరు ఒక్కోటి చేస్తున్నారు, ఎవరు ఖాళీ లేరు, అందరు బిజీ. అంటే లాస్ట్ వెళ్ళిపోతున్నాం కదా అని లాస్ట్ ఇక కొంచెం పార్టీ లాగా అనుకోండి. పార్టీ అంటే పార్టీ కాదు, జస్ట్ ఓన్లీ కుకింగ్ మాత్రమే. అందుకే చికెన్. ఎగ్జామ్స్ అయిపోయి మళ్ళీ ఎవరి దారిలో వాళ్ళు వెళ్ళిపోతారు కదా, అట్లని ఈరోజు ఇవన్నీ ప్లాన్ చేసిర్రు అనమాట.
రేపు ఎగ్జామ్ పెట్టుకొని ఇన్ని కథలు మనం.
మనం ఎవరం? ఎంటీఎం.
ఉల్లిగడ్డలు
అరే మర్చిపోయినా.
ఇప్పుడు
ఉప్పు కలిసిందో చూడు, దాపెట్టుకో.
నాన్సీ
ఉప్పు కలిసిందో చూడు, దీంట్లో కలపచ్చు. వేసుకు పెట్టుకోవాలి ఇప్పుడు.
తప్ప ఉంది.
అని ఆనియన్లు పెళ్ళి ఎప్పుడు?
కూరకు సరిపోవే.
యాభై వెళ్తాయి.
ఇగో
ఎల్లుండిగా.
చక్కెర లెక్కున్నాయి.
ఇంకేంది, నీకు ఎగ్జామ్స్ కూడా అయిపోయాయి.
ఇగో
మిర్చి అయిపోయింది, ఇంకా పిండి మిగిలిపోయిందని మళ్ళీ ఆ ఉన్న పిండితో పకోడీ కూడా. అన్నీ కొంచెం కొంచెమే, ఎక్కువ క్వాంటిటీ ఏం కాదు, కానీ ఆ కొంచెం పిండితో ఇన్ని చేస్తున్నారు.
చాలు చేయాలి. నీకు తెలుసా? నీకు చెప్పిర్రా?
మిర్చి పకోడీ అయితే అయిపోవడానికి వచ్చింది. ఇవి అయిపోతే నెక్స్ట్ కర్రీ స్టార్ట్ చేయాలి. ఇప్పటికే ఆల్రెడీ టైం చాలా లేట్ అయిపోయింది. ఇవి అయిపోతే నెక్స్ట్ స్టార్ట్ చేయడమే.
మరి ఎంత దూరం ఉరుకుతున్నావేంటే? అంత దూరం ఉరుకుతున్నావు?
మీద పడుతున్నాయి.
నేను నిన్న నైట్ ఏమడిగినా దానికి చెప్పు. ఇప్పుడు మీకు మెడలు వస్తలేవా? తెచ్చేటప్పుడు వచ్చినాయి అన్నారు కదా. తగ్గినాయి తగ్గినాయి. ఏంటిది?
కట్ చేయి.
తిన్నావా? విశాల్ మార్ట్లో కొన్నావా? ఎంత పడ్డాయి?
ఏంటి వీళ్ళు మరీ చికెన్ డైరెక్ట్ వేసేస్తున్నారు కడగకుండానే అని అనుకుంటున్నారా? లేదు, అక్కడే కడిగించేసినాం, ఇక్కడ మేము కడగలేమని డైరెక్ట్ అలా ఏం వేయట్లేదు. ఈ పట్టుకోవడానికి క్లాత్ లేదు, క్లాత్ లేదని మేము ఇక పేపర్తోనే మేనేజ్ చేస్తాం ఎప్పుడైనా. అది వేడిగా ఉంటుంది కదా, చేతితో పట్టుకోలేము కదా, ఇక పేపర్తోనే అయినా కాలుతుంది ఇది. చూడండి, వీడియో ఫుల్గా చూసి ఎంజాయ్ చేయండి. మేము హాస్టల్లో మా వేషాలు, మేము చేసే కథలు ఇట్లున్నాయి. ఏం లేదు, అంటే మేము ఏం తింగరేషాలు ఏం, జస్ట్ తెచ్చుకొని బయట తెలవకుండా కుక్ చేసుకొని తింటాం అంతే.
గుమగుమలాడుతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే డాన్ బై జాన్స్ చేయబోతుంది కాబట్టి చాలా బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
ఇంకైనా చాలా
కలుపు.
ఈ అడ్డం.
లాస్ట్ పోర్షన్ అండి, సాల్ట్ ఇస్తుంది జాన్స్.
వేసినావా మసాలా? అంత వేసేయి ఇక.
కర్రీ చేస్తాను. ఒకసారి నన్ను కూడా కనిపించ పోతాను, మర్చిపోతేనే పోతాను.
కొత్తిమీర ఎక్కువైంది అనిపిస్తాను. చాలు చాలు, ఇక కోసింది ఏం చేస్తాం?
ఇది పాయసం అంటారా?
కొంతమంది పాలతో చేస్తారు, కొంతమంది
అవును తెలుసు, పల్లీలు. నేను ఒకటే అనుకున్నా. అయితే ఆ రోజు నేను హైదరాబాద్ లో.
ఇదంతా కుకింగ్ అయితే అయిపోయింది, తినడానికి ప్రిపేర్ చేస్తున్నాం. రైస్ అయితే మేము మెస్లోంచే తెచ్చుకున్నాం, రూమ్లో ఏం కుక్ చేయలేదు. ఇంకా రైస్ పట్టుకొచ్చి అందులోంచి అందరం షేర్ చేసుకొని లాగించేయడం. ఇక
నేను పెట్టాను కాబట్టి నాకే. నీరు జాంతి ఇద్దరం షేర్ చేసుకుందాం మనం. కార్యం ఎవరు తింటారు?
Thank you for watching. Video మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.